ఓం గం గణాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం మహాగణపతే నమః. మా ఇంట్లో అయితే నేను పూజ అయిపోయిందండి, పూజ చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. పిల్లలనైతే వినాయకుడిని పెట్టనివ్వండి, ఎందుకంటే చందాలు అడగటం వల్ల పిల్లల్లో కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయండి. షెడ్ వేయడం వల్ల ఇంజనీరింగ్ స్కిల్స్ పెరుగుతాయండి. వచ్చిన డబ్బులను సరిపోయే విధంగా ఖర్చు చేయడం వల్ల మనీ మేనేజ్మెంట్ తెలుస్తుందండి పిల్లలకి. కరెంటు గురించి, డీజే బాక్సుల గురించి, వాటి కాస్ట్ గురించి అవన్నీ పిల్లలకు తెలుస్తాయండి. 9 రోజులు కలిసి ఉండటం వల్ల తమ స్నేహితులు ఎలాంటి వాళ్ళు అనే విషయము పిల్లలకు తెలుస్తుందండి. 9 రోజులు పూజలు చేయటం వల్ల మన పూజా విధానము, మన సంస్కృతి సంప్రదాయాలు పిల్లలకు తెలుస్తాయండి బాగా. భగవంతుని పైన నమ్మకం పెరగడం వల్ల భవిష్యత్తులో తప్పు చేయడానికి భయపడి క్రమశిక్షణతో పెరుగుతారు. మరెన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఖచ్చితంగా పిల్లల చేత వినాయకుడిని పెట్టనివ్వండి. ఎవరన్నా పిల్లలు మీ దగ్గరికి చందాలకు వస్తే వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసి ఇలా ఉండాలి నాన్న, పూజలు ఇలా చేయాలి అని చెప్పండి. ఇంతేనండి, నాకు తోచిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Please support my channel. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. వినాయకుని ఆశీస్సులతో అందరూ చల్లగా.